ఓం శ్రీ పూరి జగన్నాథ స్వామియే నమః.
వీడియో తీస్తున్నారు మీరు.
వీడియోనే.
హైదరాబాద్లో బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 12లో పూరి జగన్నాథ స్వామి టెంపుల్ ఉందండి. మనం ఒరిస్సా అంత దూరం స్వామిని చూడటానికి వెళ్ళలేకపోయినా ఇక్కడ దగ్గరలోనే మన హైదరాబాద్లోనే ఉన్నదండి టెంపుల్. చాలా బాగుంటుంది. పెద్ద విశాలంగా స్వామి ఇక్కడ మొత్తం టెంపుల్స్ బాగుందండి. వినాయక స్వామి, పార్వతీ పరమేశ్వరులు, కనకదుర్గాదేవి, మహాలక్ష్మీదేవి, పూరి జగన్నాథ స్వామి, నవగ్రహాలు అన్ని మొత్తం టెంపుల్స్ మొత్తం ఉన్నాయండి ఇక్కడ. జగన్నాథ స్వామి ఆలయంలోని ఎంట్రన్స్ గేట్ దగ్గర అండి ఇది. లోపలికి వెళ్ళి స్వామివారిని చూసేద్దాం నడవండి.
Okay okay okay.
చేసారు పోనీ.
ఉన్నాయి సార్, రెండు మూడు ఉన్నాయి.
తీసేసుకుంటాను.
మొత్తం క్యాష్ రేట్ ఉంటుంది కదా.
అందుకోసం నేను ఇప్పుడు వచ్చారు అనుకుంటాను దీన్ని చూస్తే.
అయితే మేము ఒక ఫామ్ ఉంటుంది సార్, అది ఆ ఫామ్లో మా సంతకాలు ఉంటాయి, మీ సంతకాలు.
ఇది లోపలికి ఎంట్రన్స్ దారండి ఇది. ఇక్కడ గది స్తంభము అదండి. గది స్తంభం దగ్గర దీపాలు వెలిగించుకొని లోపలికి స్వామివారిని చూస్తే వెళ్ళొచ్చు. ముందుగా శివపార్వతులు దర్శనమిస్తారండి.
లోపల తీయనివ్వరా?
శివపార్వతులకి కుడి సైడు వినాయక స్వామి యొక్క టెంపుల్, తర్వాత వెళ్తే లక్ష్మీదేవి, కొంచెం పైకి వెళ్తే పూరి జగన్నాథ స్వామి.
నైవేద్యం పెడతారు చూడండి మీరు.
టెంపుల్స్లో వీడియోలు తీయనివ్వటం లేదు, కానీ నేను కొంచెం సైడ్ మెల్లిగా తీసేసాను.
శనివారం ఆదివారం ఇక్కడ ఉంటారు పబ్లిక్.
విఘ్నేశ్వర స్వామి అండి, ఎలక వాహనంతో విఘ్నేశ్వర స్వామి దర్శనమిస్తున్నారు చూడండి. ఓం శ్రీ గం గణేశాయ నమః, గం గణపతే నమః.
ఈ సంపద బాబు ఇప్పుడే చేస్తుంది ఒకటి.
జగన్నాథ స్వామి సైడు హోమగుండం అండి అది. హోమగుండం తర్వాత గజస్తంభం పార్వతీ పరమేశ్వర గుడి అండి ఇది.
ఇక్కడ స్వామివారికి హోమం చేస్తారండి. పాదాలు, స్వామివారి పాదాలు, పార్వతీ పరమేశ్వరులు దర్శనం అండి ఇక్కడ. ఓం శంకరాయ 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 మంగళం. తర్వాత పార్వతీదేవి దర్శనం అండి. పార్వతీ అమ్మవారు ఎంత కళగా ఉన్నారంటే అక్కడ గంధంతో అలంకరించారండి అమ్మవారిని, ఎంత కళగా ఉన్నారు. ఇక్కడ జగన్నాథ స్వామి దర్శనం. అసలు తీస్తుంటే కేకలు పెడుతున్నారు, తీయడం లేదు అంటే కొంచెం సైడ్ నుంచి తీశాను స్వామివారిని చూపించాలని. చాలా బాగుందండి ఇక్కడ అమ్మ స్వామివారి సుభద్ర నవగ్రహాలండి.
కానీ ఇంకో దేవుడు
బాగుంది ఫుల్.
ఫోటోనైనా తీద్దాం పిల్లలు.
ఇక్కడ ఆ రోజు పిల్లల డ్యాన్స్ ప్రోగ్రాం కూడా జరిగిందండి. ఆ పిల్లలు నాతో పాటు ఫోటో వీడియో కూడా తీసుకున్నాను. ఎంత ముద్దుగా ఉన్నారు అమ్మవారి లెక్క. గుళ్ళో బిడ్డ.
తీసేసుకో
ఆ, జగన్నాథ స్వామికి నైవేద్యం పెట్టేటప్పుడు బోర్లు వేసి నైవేద్యం పెడుతున్నారు. తర్వాత అమ్మవారికి స్వామివారికి హారతులు కూడా ఇచ్చారండి. హారతి మాకు వీడియో తీయలేదు, అందుకే హారతి చూపించలేకపోతున్నా. మళ్ళీ స్వామివారి దర్శనం చూపిస్తున్నా. చాలా బాగుంటుందండి గుడికి, తప్పనిసరిగా వెళ్ళండి. నేను చూసి వచ్చాను, మీకు కూడా చెప్తున్నాను. నాకు సంతోషం అనిపించి మీకు కూడా చెప్తున్నాను.
పైదాకా.
చాలా చాలా బాగుంటుందండి, పెద్దగా ఉంటుంది, విశాలంగా
ఇంక మొత్తం దీనా?
ఉంటుందంటే నేను మాటల్లో చెప్పలేను. మీరే వెళితే, మీరు చూస్తేనే మీకు ఆనందం అనిపిస్తుంది. శ్రీమాత్రే నమః. ఆ రోజు ఏకాదశి
ఉమ్.
ఇక్కడ సాయంత్రం నైట్ టైం వెళ్ళామండి. అక్కడ ఏకాదశి సాయంత్రం రోజు వెళ్ళాము మేము. నైట్ టైము లైటింగ్స్ ఫుల్ ఉన్నదండి. చాలా చాలా బాగుంది. స్వామివారి అలంకరణ అయితే దర్శనం బాగా బాగా జరిగింది. నాకు సంతోషం అనిపించింది. ఇక్కడ జగన్నాథ స్వామి విగ్రహాలు ఉంటే కూడా వీడియో తీశాను. అంత చాలా బాగుంది గుడి.